Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. వైజాగ్లో 25,000 కిలోల డ్రగ్స్ కేసు, కాకినాడ జిల్లాలో లింకులు, సిబిఐ తనిఖీలు. ఏపీ వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన వైజాగ్ డ్రగ్స్ కంటైనర్ వ్యవహారంలో సిబిఐ సోదాలు జరుపుతోంది. సంధ్య ఆక్వా కంపెనీల్లో సిబిఐ బృందాలు తనిఖీలు నిర్వహిస్తున్నాయి. కాకినాడ జిల్లాలోని మూలాపేటలో ఉన్న సంధ్య ఆక్వా కంపెనీలో 7 అధికారులు ఉదయం నుంచి సోదాలు నిర్వహించారు. ఫోరెన్సిక్ టీం సాయంతో ల్యాబ్లో నుంచి నమూనాలు సేకరించి వైజాగ్ తీసుకెళ్లినట్లు సమాచారం. మరోవైపు డ్రగ్స్ కంటైనర్ వ్యవహారం ఇప్పుడు ఏపీలో రాజకీయ రంగు పులుముకుంది. ప్రధాన అంశాలు ఏమిటంటే, ఏపీలో సంచలనం రేపిన డ్రగ్స్ కంటైనర్ వ్యవహారం కాకినాడ జిల్లాలోనూ లింకులున్నాయి. కాకినాడ జిల్లా మూలాపేటలో సిబిఐ సోదాలు చేశారు. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విశాఖ డ్రగ్స్ వ్యవహారంలో సిబిఐ అధికారులు దూకుడు పెంచారు. కాకినాడ జిల్లాలో తనిఖీలు చేపట్టారు. బ్రెజిల్ నుంచి విశాఖకు వచ్చిన ఓ కంటైనర్లో సుమారు 25,000 కేజీల డ్రగ్స్ను సిబిఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇంటర్పోల్ అధికారుల సమాచారంతో దాడి చేసిన సిబిఐ అధికారులు 25,000 కేజీల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ container Sandhya aqua exports private limited పేరుతో బుక్ అయినట్టు సిబిఐ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్కు సంబంధించి పలుచోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలాపేటలో ఉన్న సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీలో సిబిఐ బృందం తనిఖీలు చేపట్టింది. శుక్రవారం నాడు ఉదయం నుంచి 7 సిబిఐ అధికారులు సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ పరిశ్రమలలో తనిఖీలు చేపట్టారు. కంపెనీ సిబ్బందిని, కూలీలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అలాగే వైజాగ్ నుంచి ఫోరెన్సిక్ బృందాన్ని రప్పించారు. ల్యాబ్లో ఉన్న వివిధ శాంపిల్స్ సేకరించి విశాఖపట్నానికి తీసుకెళ్లినట్లు సమాచారం. కాకినాడతో పాటు ఒంగోలు, నెల్లూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాలలో ఉన్న సంధ్యా ఆక్వా కంపెనీల్లో సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు వైజాగ్లో దొరికిన 25,000 కిలోల డ్రగ్స్ వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంది. ఈ డ్రగ్స్తో మీకు సంబంధం ఉందని వైసీపీ, టీడీపీ పరస్పర ఆరోపణలు గుప్పించుకుంటున్నాయి. ఎన్నికల వేళ ఇంత మొత్తం డ్రగ్స్ కంటైనర్ పట్టుబడడం ఇప్పుడు ఏపీ అంతటా హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల్లో డబ్బు కోసమే డ్రగ్స్ తరలిస్తున్నామంటూ పార్టీలు ఆరోపించుకుంటున్నాయి. డ్రగ్స్ కేసులో దొరికిన నిందితులెవరు? నేరుగా లింకులున్నాయి.
ఏపీలో ఎన్నికల వేళ కొత్త కలంకలం మొదలైంది. విశాఖ కేంద్రంగా 25,000 కిలోల డ్రగ్స్ పట్టుబడటం సంచలనంగా మారింది. వ్యవహారం ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. వైసీపీ, టీడీపీ నేతలు ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. అయితే పురంధేశ్వరితో పాటుగా టీడీపీ ముఖ్యుల బంధువులతో డ్రగ్స్లో దొరికిన వారికి సంబంధాలు ఉన్నాయని వైసీపీ ఆరోపిస్తుంది. బ్రెజిల్ నుంచి విశాఖపట్నం వచ్చిన కంటైనర్లో 25,000 కిలోమీటర్స్ను పట్టుకున్నారు. ఆపరేషన్ గరుడాలో భాగంగా సిబిఐ ఈ పెద్ద మొత్తంలో డ్రగ్స్ను సీజ్ చేసింది. ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ రంగంలోకి దిగి వీటిని స్వాధీనం చేసుకుంది. జర్మనీలోని హంబర్గ్ మీదుగా ఈ నెల 16వ తారీఖున కంటైనర్ విశాఖపట్నం గుర్తించారు. ఓ ప్రైవేటు కంపెనీ 1000 బ్యాగుల్లో డ్రగ్స్ నింపి సరఫరా చేసినట్లు అధికారులు నిర్ధారించారు. విశాఖలో డెలివరీ ఇచ్చేలా ఈ బుకింగ్ బ్రెజిల్లో బుక్ చేశారు. సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి ఈ కన్సైన్మెంటు అందుకోవాల్సి ఉందని అధికారులు చెప్తున్నారు. ఈ కంపెనీ డెలివరీ అడ్రస్ ఉండటంతో దీని ఆధారంగానే సిబిఐ కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. డాక్యుమెంట్లు పక్కాగా ఉన్నాయని, తాము ఎలాంటి తప్పు చేయలేదని కంపెనీ ప్రతినిధులు చెప్తున్నారు. ఇందులో బుక్ చేసింది కుక్కయినా లేక రా మెటీరియల్ అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇదే సమయంలో టీడీపీ సోషల్ మీడియా వేదికగా ఈ డ్రగ్స్ వెనక వైసీపీ నేతలు ఉన్నారని ప్రచారం చేస్తుంది. దీనికి కౌంటర్గా వైసీపీ నేతలు ఆ కంపెనీ ముఖ్యులతో టీడీపీ నేతలకు ఉన్న సంబంధాలను బయటపెట్టింది. టీడీపీ నేతలు దామచర్ల సత్య, లావు శ్రీకృష్ణ దేవరాయలు, రాయపాటి జీవన్తో నిందితుడిగా పేర్కొంటున్న కోటయ్య చౌదరికి సత్సంబంధాలు ఉన్నాయని ఆరోపిస్తుంది. వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఈ కేసులో నిందితులుగా భావిస్తున్న వారు పురంధేశ్వరి కుటుంబ సభ్యులకు వ్యాపార భాగస్వాములుగా ఉన్నారని ఆరోపించారు. దీంతో ఇప్పుడు ఈ కేసు వ్యవహారం ఎన్నికల వేళ రాజకీయ వివాదంగా మారుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.